మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలంలో పదిహేను మంది ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకుని బుధవారం మండల విద్యావనరుల కేంద్రం ప్రాంగణంలోని ఐకేపీ భవన్లో బుచ్చయ్య నాయక్ ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. అనంతరం మాట్లాడుతూ ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే మైదానం లాంటి మట్టి ముద్ద విద్యార్థి, పూతోటలు తోటమాలి ఉపాధ్యాయుడని కొనియాడారు. ముందుకు నడిపించే ఒకే ఒక్కడు ఉపాధ్యాయుడని తెలిపారు. తహసీల్దార్ అబ్దుల్ మన్నన్, ఎంపీడీఓ దామోదర్, ఎస్టీయు జిల్లా ప్రధాన కార్యదర్శి కర్రె పోచయ్య, ప్రధానోపాధ్యాయులు Deepla Rathod, Saireddy, Pushpaveni, Srinivasarao, model school principal Sridevi, K G V B principal Geetha, వివిధ ఉపాధ్యాయ సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పాల్గొన్నారు.
అయిపోయిన తర్వాత కానీ.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. గురుడి శిక్షణ లేకుండా గురుతెట్లుండునో అజునకైనా వాని అబ్బకైనా తాళము చెవి లేకుండా తలుపెట్లుడునో విశ్వదాభిరామ వినురవేమ అని రాశాడు వేమన కవి. గురువు యొక్క ప్రాధాన్యత, గురువు యొక్క వాల్యూ అనేది ఎప్పుడో గుర్తించిన వేమన గారు అప్పుడే గురువు లేనిది ఏది చేయలేమని రాశాడు. ఒక ఉదాహరణ తీసుకుందాం. ఇప్పుడే విచ్చేసిన గురు పూజోత్సవ కార్యక్రమానికి, ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన మన మండల విద్యాశాఖ అధికారి శ్రీ బుచ్చనాయక్ గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. మరి ఉంటారని ఒక రాజు తన శిష్యులను, సేవకులను ఉద్బోధిస్తూ ఒకరోజు సమావేశం నిర్వహించాడు. ఒకరోజు ఒక ముగ్గురు శిష్యులను, ఒక సేవకులను పంపాడు. జామ తోటకి వెళ్ళి అందరూ ఒక్కొక్క సంచి జామ తోటల నుండి తెంపి తీసుకురండి ఇంటికని. ముగ్గురు సేవకుల్లో ఇద్దరు సేవకులు ఫాస్ట్గా వన్ అవర్లో సంచి నింపుకొని తీసుకొచ్చారు.